అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. పంచలింగాలలో ఒకటైన శ్రీ ఉమారుద్ర కోటేశ్వర ఆలయం దర్శనం అండి. కార్తీక మాసంలో చివరి సోమవారం వెళ్ళాను అనమాట. నా వీడియోస్ అన్నీ కొంచెం లేట్గా అప్లోడ్ అవుతున్నాయి, ఏమనుకోవద్దు. చాలా చక్కనైన గుడి అండి. నాకు తెలిసి ఈ గుడి కోసం కొన్ని వివరాలు చెప్తాను. ప్రతి సోమవారం విశేషంగా ఇక్కడ పూజలు అవుతాయండి. పక్కన సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా ఉంటారు. ప్రతి మంగళవారం అక్కడ అన్నదానం, విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. వీడియో అలా వెళ్తూ ఉంటుంది. నేనేమి ఇక్కడ మన స్వామివారి కోసం ఈ ఆలయ చరిత్ర ఏంటి, ఎలా ఇక్కడ స్వామివారు ఉద్భవించారనేది నేను కొన్ని విషయాలు నాకు తెలిసిన మేరకు మీకు షేర్ చేస్తాను. ఎప్పుడైనా శ్రీకాకుళం వాళ్ళు ఇంతవరకు ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఖచ్చితంగా వెళ్ళాల్సిన టెంపుల్. లేదు ఎవరైనా దూర ప్రాంతాల నుంచి మన అరసవల్లి శ్రీకూర్మం వస్తారు కదా, ఖచ్చితంగా ఈ ఉమారుద్ర కోటేశ్వర ఆలయాన్ని సందర్శనం చేసుకోండి. స్వామివారి ఆశీస్సులు పొందండి. ద్వాపర యుగాంతమున మహాభారత యుద్ధం జరిగిన అనంతరం యుద్ధంలో జరిగిన బంధునాశన ఆకృత్యములు చూసినందువలన ఏమి చేయగా దోష పరిహారం కలుగును అని చెప్పి బలరామదేవుడు తన తమ్ముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను అడిగినట. అంతటా శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పినట, నీ యొక్క నాగలి ఆయుధం కదండి బలరాముడికి, ఆయుధం చేత భూమిని పెకిలింపగా పాతాళ గంగ పైకి వచ్చి నదిగా ప్రవహిస్తుంది. ఆ నదీ తీర ప్రాంతాన్ని అనుసరించి పంచలింగములు ప్రతిష్ఠింప చేయటం వలన దోష పరిహారం, దోష నివారణ జరుగును అని చెప్పారట. అంటే ఆ నాగలి గుచ్చడం వలన పాతాళ గంగ పైకి వస్తుంది. ఆ నది ఒడ్డున పంచలింగాలను సృష్టించి బలరామ, అప్పుడు ఈ పాప పరిహారం జరుగుతుంది అని చెప్పేసి మన శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడికి చెప్పారట. అయితే బలరామదేవుడు తీర్థయాత్ర చేయుచు ఈ కళింగ ప్రాంతానికి వచ్చినట. ఆ సమయంలో ఈ ప్రాంతం అంతా కరువు కాటకాలతో ఇబ్బంది పడుతున్నారట. బలరామదేవుడిని చూసి ప్రజలందరూ తమ యొక్క కష్టములు గూడును చెప్పుకున్నారట. ఈ కష్టాలను తీర్చమని అడిగారట. బలరామదేవుడు వెంటనే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన ప్రకారం ఈ ప్రాంతమందు ఒక నదిని ఉద్భవింపజేశారట. నదీ తీరమందు పంచలింగాలను ప్రతిష్ఠింప చేసుకున్నారట. అయితే అందులో ఇప్పుడు ఉత్కల దేశం, ప్రస్తుతం ఒరిస్సాట, అప్పుడు ఉత్కల దేశం అనేవారట. రాయగడ పాయికపాడు అనే గ్రామం నందున తన ఆయుధం హలం అంటారటండి. నాగలి భూగర్భంలోకి గుచ్చి నదిని ఉద్భవింప చేశారట స్వామివారు. ఈ నది ఒరిస్సా నుండి ఆంధ్రప్రదేశ్ మీదుగా సాగర్ గర్భంలో కలిసిపోతుందండి. ఈ నది నాగలి ద్వారా ఉద్భవించడం వలన లాంగుల్య నది అని నామకరణం అప్పుడు చేశారట. కాలక్రమాన ఇప్పుడు మారిపోతున్నాయి కదా భాష, నాగావళి నదిగా పిలువబడుతుందట. అయితే ఇక్కడ మొత్తం 5 లింగాలు కదండి. ప్రథమ లింగం రాయగడ దగ్గర పాయికపాడు అనే గ్రామంలో నాగావళి నది తీరం యందు పాయికేశ్వర స్వామి లింగంగా ప్రతిష్ఠింపచేశారట. ద్వితీయ లింగము పార్వతీపురం నందు గుంప అనే గ్రామంలో సోమేశ్వర లింగం అటండి, అక్కడ అలా ప్రతిష్ఠింపజేశారట. తృతీయ లింగము వంగర మండలం, మా ఊరండి సంగం. ఈసారి మీకు ఖచ్చితంగా చూపిస్తాను. సరసనపల్లి సంగం పక్క పక్కన అనమాట. చాలాసార్లు ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమికి వెళ్తాను నేను. అక్కడ ఆకాశ దీపం కూడా ఎత్తుతాను అనమాట. ఈ ఇయర్ ఇక్కడ జరిగింది. సంగం గ్రామం నందు సంగమేశ్వర స్వామి లింగం ప్రతిష్ఠింపజేశారట. ఇక్కడ ఒక అద్భుతం ఉంటుందండి. అది పిక్ నా దగ్గర దొరకట్లేదు, ఎప్పుడు వెళ్తాను యాడ్ చేస్తాను. పక్క పక్కనే నదులు, రెండు కలర్లో ప్రవహిస్తాయండి. మనం తీక్షణంగా చూస్తే లైట్ రెడ్, నార్మల్ జల కలర్ ఎలాగుంటుందో ఆ కలర్గా ప్రవహిస్తుంది. అద్భుతమైన గుడి అండి. ఆ సంఘం కూడా చాలామంది అక్కడికి వెళ్తారు. అయితే ఇక్కడ మూడు నదులు ఒకే దగ్గర కలుస్తాయండి. ఏంటది? నాగావళి, జంజావతి, సువర్ణముఖి. ఈ మూడు నదులు కలిసి త్రివేణి సంగమం ఏర్పడటం వలన స్వామివారికి సంగమేశ్వర స్వామి అని పేరు వచ్చిందట. చాలా చాలా అద్భుతమైన స్వామివారు. మహాశివరాత్రికి అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతుందండి. చతుర్థ శివలింగం ఎక్కడ? శ్రీకాకుళం పట్టణంలో నాగావళి నది తీరన ఈ శివలింగం ప్రతిష్ఠించబడింది. అయితే రుద్రకోటి గణములతో కనిపించడం వలన ఈ లింగానికి శ్రీ ఉమారుద్ర కోటేశ్వర ఆలయంగా పేరు వచ్చిందట. ఇంకా ఐదవ లింగం పంచమలింగం కల్లేపల్లి దగ్గర సాగర సంగమం ప్రదేశంలో ఉండడం వలన శ్రీ మణినాగేశ్వర స్వామి శివలింగాన్ని ప్రతిష్ఠింపచేశారట బలరామదేవుడు. ఈ కల్లేపల్లి గుడికి కూడా నేను చాలాసార్లు వెళ్ళానండి. మనకు దగ్గరలోనే ఉంటుంది, ఈ శ్రీకాకుళంకి పక్కనే ఉంటుంది. కార్తీక మాసంలో భక్తులు అయితే విపరీతంగా అక్కడ సందడి చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. మహాశివరాత్రి రోజున, ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు ఈ పంచలింగాలని ఒకే రోజు దర్శనం చేస్తే వారికి జన్మరాహిత్యం, పాప ప్రక్షాళన జరుగుతుందని చెప్తారండి. శ్రీకాకుళం పట్టణంలో వెలసి ఉన్న శివుని రుద్రకోటి గణములు గోచరించడం వలన ఈ మహాలింగం ఈ రుద్ర కోటీశ్వరుడు అని నామకరణం చేశారట. అంటే తన గణములు గోచరించినప్పుడు తన రకంగా ఉద్భవించారనమాట. ఈ విధంగా చేసి బలరాముడు ప్రతిష్ఠించారండి. ఈ స్వామివారిని దేవతలందరూ కూడా దర్శించుకొని వెళ్ళడం, అదేవిధంగా ఈ మహాలింగమును దర్శించుటకు ఇంద్రుడు ఒకసారి వచ్చారటండి. అప్పటికే కాలాతీతం అయిపోయిందట, గుడి డోర్లు వేసేస్తున్నారట. అయినా ఆ తర్వాత తను వచ్చారనమాట. నేను ఎలాగైనా స్వామివారిని దర్శించుకోవాలని చెప్తే నందీశ్వరుడు, శృంగేశ్వరుడు, భృంగేశ్వరుడు గణాలు, దేవగణాలు, స్వామివారి గణాలు తెలుసు కదా మీ అందరికీ, ఒప్పుకోలేదట టైం అయిందని. ఇక్కడ అతి పెద్ద నందీశ్వరులు ఉంటారండి స్వామివారు. అయితే లోపలికి వెళ్ళడానికి ఒప్పుకోలేదట. ఈ స్వామిని దర్శించుటకు ఇది తగు సమయం కాదని చెప్పి వారించారట. అయినా ఇంద్రుడు దేవలోకానికి అధిపతి కదండి, దేవలోకానికి రాజు, వారితో ఘర్షణకు దిగారట. అప్పుడు నందీశ్వరుడు ఆగ్రహం వచ్చి కొమ్ములతో ఒక్క విసురు విసిరారట ఇంద్రుని. 2 పర్లంగుల దూరంలో పడినట ఇంద్రుడు. ఇంద్రుడు పడిన ఆ స్థలమే ఇంద్ర పుష్కరిణి అంటారు. అక్కడ పడిన ఇంద్రుడు సర్వశక్తులను కోల్పోయారట. ఆయనకి ఇంక ఏ శక్తులు లేవట. కోల్పోగా సూర్య భగవాను ప్రార్థించారట స్వామివారు. అప్పుడు ఆయన ప్రత్యక్షమై నీవు పడిన చోట నీ వజ్రాయుధంతో తవ్వమని చెప్పి ఇంద్రుడికి చెప్పారట. వెంటనే ఇంద్రుడు ఆ వజ్రాయుధంతో అక్కడ తవ్వగా సూర్యుని విగ్రహం బయటపడిందట. వెంటనే ఇంద్రుడు ఏం చేశారంటే అక్కడే గుడి ప్రతిష్ఠించి చక్కగా స్వామివారికి పూజలు చేశారట. అదే ఈనాటి అరసవల్లి క్షేత్రం అన్నమాట. అనంతరం ఈ శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామిని దర్శించుకొని జన్మం పునీతం చేసుకున్నారట. ఈ ఆలయంను 1774వ సంవత్సరంలో కోవాడ వాస్తవ్యులు శ్రీ మగడపల్లి కామయ్య శెట్టి గారిచే నిర్మించబడిందట. దీనిని 2003 డిసెంబర్ 3వ తేదీన అష్టబంధన సహిత శిలాకవచం శ్రీ సద్గురు కృష్ణయాజి గారి ఆధ్వర్యంలో పునఃప్రతిష్ఠ జరిగిందటండి. ఆలయ నిర్మాణంలో ప్రాచీన వైఖరి, పవిత్ర శిల్ప విన్యాసములు, మెలకువలు అన్నిటితో చక్కగా ఈ స్వామివారిని ప్రతిష్ఠింప చేశారనమాట ఇక్కడ. నాకు తెలిసిందే షేర్ చేశాను. మన శ్రీకూర్మనాథునికి క్షేత్రపాలకులు అనమాట ఉమారుద్ర కోటేశ్వర స్వామి. అయితే ఇక్కడ కానిస్టేబుల్ మాట్లాడుతూ విపరీతం ఫుల్ క్రౌడ్ కదా, అనుకోకుండా నేను ప్లాన్ చేశానండి. ఆయన 15 ఇయర్స్ బిఫోర్ నుంచి నాకు తెలుసు. అక్క ఎక్కడ పెట్టాలి బండి ఖాళీ లేదంటే తనే తీసుకెళ్ళి బండి పెట్టారు. లోపలికి రావాలనుకున్నాక కుదరట్లేదు అన్నారు. ఏం పర్లేదు నేను చక్కగా దర్శనంకి వెళ్తానని చెప్పాను. అక్కడ సుధాకర్ గారు ఉన్నారు, సీఏ అనుకుంటా, ఆయన కూడా మన పేషెంటే. అనుకోకుండా వెళ్ళాను. దర్శనం అయితే చాలా చక్కగా అయిందండి. స్వామివారికి చదువుకుంటూ వందనాలు చేసి రిటర్న్ అయ్యాను. పువ్వులు కాస్త కొనుక్కున్నానండి. ఆ విధంగా ఇంటికి వచ్చాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఓం నమః శివాయ.